శ్రీ గురుభ్యో నమః. వాల్మీకి రామాయణము తొంభై ఆరవ సర్గ యుద్ధకాండ. దశకంఠుని యుద్ధము. లంకాపట్నంలో ఇంటింటా రాక్షసాంగనలు పెద్ద పెట్టున ఏడవడము రావణాసురుడికి వినిపించింది. ఆ భయంకరాకారుడు పెద్ద పెద్ద నిట్టూర్పులను విడుస్తూ ఒక ముహూర్తం సేపు ఆలోచించాడు. మహోగ్రుడైపోయాడు. పండ్లతో తన పెదవిని కొరుక్కున్నాడు. కోపావేశ పరవశుడు అయి కన్నులు ఎర్రజేశాడు. ఒళ్ళు ఎరగని కోపంతో ప్రళయకాలాగ్ని వలె తేజరిల్లాడు. అప్పుడు రావణాసురుణ్ణి అతని అనుచరులే తేరిపారా చూడలేకపోయారు. అతడు అప్పుడు తన సమీపంలో ఉన్న రాక్షసులను కన్నులతో కాల్చివేసేటట్లు చూస్తూ మాటలు తడబడుతూ మహోదరుణ్ణి, మహాపార్శ్వుణ్ణి, విరూపాక్షుణ్ణి ఉద్దేశించి నేను ఆజ్ఞాపిస్తున్నాను, సైన్యాలు వెంటనే బయలుదేరిపోవాలి అని రాక్షస వీరులతో చెప్పండి అన్నాడు. ఆ మాటలకి వారు భయపడ్డారు. రాజాజ్ఞను శిరసావహించి రాజకార్యాల్లో ఏమరపాటు ఎరగని రాక్షసులను యుద్ధానికి ప్రేరేపించారు. అప్పుడు ఆ ఘోరాకారులు అందరూ అట్లాగేను అన్నారు. రావణాసురుడి ఆశీర్వాదంతో యుద్ధాభిముఖులయ్యారు. అంతటా ఆ నిశాచరులు అందరూ యథాన్యాయముగా తమ ఏలికను గౌరవించారు. అతడు జయించాలి అని ఆశీర్వదించారు. అక్కడ నిల్చున్నారు. ఒళ్ళు ఎరగని కోపంతో ఉన్న ఆ రావణాసురుడు అప్పుడు మహోదరుణ్ణి, మహాపార్శ్వుణ్ణి, విరూపాక్షుణ్ణి చూసి నవ్వుతూ, ఓ వీరుల్లారా, ఈవేళ నేను నా ధనుస్సులో నుంచి ప్రళయకాలాదిత్యుడి వంటి బాణాలను వదులుతాను. రామలక్ష్మణులను యమసదనానికి పంపించి వేస్తాను. ఖరుణ్ణి, కుంభకర్ణుణ్ణి, ప్రహస్తుణ్ణి, ఇంద్రజిత్తును సంహారం చేసి వేసిన ఆ శత్రువుని చంపివేయడమే ప్రతీకారము. నేను వదిలే బాణాలు మేఘాల వలె కమ్ముకొని అంతరిక్షము, దిక్కులు, నదులు, సముద్రము కనబడకుండా పోతాయి. వానర యోధులను, యూధపతులను ప్రత్యేకము ప్రత్యేకంగా సంహారం చేసేస్తాను. వాయువు వలె సంచరించే రథం మీద ధనస్సు అనే సముద్రంలో నుంచి బాణాలు అనే అలలు పైకి లేచి వానర సైన్యాన్ని ముంచేస్తాయి. కొంచెం వికసించిన పద్మం వంటి ముఖాలతోనూ పద్మ కింజల్కాల వంటి దేహాఛాయతోనూ కనిపించే వానరయోధ తడాకాలను నేను ఏనుగు వలె ధ్వంసం చేసేస్తాను. నేటి యుద్ధంలో నా బాణాలు ముఖాలలో గుచ్చుకొని వానరయూధపతులు పడిపోయి తూండ్లతో కూడా పద్మాల వలె ఈ భూమి మీద అలంకారంగా అగుపిస్తారు. నేను వదిలే ఒక్కొక్క బాణానికి వృక్షాలను తీసుకొని ప్రచండంగా పోరాడే వానరయోధులు ఒక్కొక్క వంద మంది చొప్పున నేలకూలుతారు. భర్త పోయాడని, భ్రాత పోయాడని, పుత్రుడు పోయాడని ఏడుస్తూ ఉన్న రాక్షాంగనుల కన్నీళ్లు నేడు నేను శత్రువులను వధించి వేయడంతో తుడుచుకుపోతాయి. నా బాణాలతో నేను వానరులను అందరినీ భేదించి ప్రాణాలు పోగొట్టి వెదపెట్టి నేల కనపడకుండా చేసివేస్తాను. నేడు నా బాణాలకు చచ్చిపడిపోయే శత్రువుల మాంసము నక్కలు, గద్దలు తనివితీరా తింటాయి, తృప్తి చెందుతాయి.
ఓ వీరుల్లారా, వెంటనే నా రథాన్ని అలంకరించండి, ధనస్సు తీసుకుని రండి, ఇంకా మిగిలి ఉన్న రాక్షసులందరూ నా వెంట బయలుదేరండి అని చెప్పాడు. అంతటా మహాపార్శ్వుడు అక్కడ ఉన్న సైన్యాధ్యక్షులను చూసి సేనలను వెంటనే తీసుకుని రావాల్సింది అని ఆజ్ఞాపించాడు. ఆ మహాబలవంతులు సైన్యాధ్యక్షులు అంతటా ఇంటింటికి పోయి ఆయా రాక్షసులందరినీ యుద్ధానికి పురికొల్పుతూ లంకాపట్నం అంతా తిరిగారు. అప్పుడు ఒక ముహూర్తం సేపటిలోనే ఖడ్గాలు, పట్టిసాలు, శూలాలు, గదలు, ముసలాయుధాలు, హులాయుధాలు, కరుకు అంచుల శక్త్యాయుధాలు, గొప్ప గొప్ప కూటముద్గరాలు, నిర్మలము అయిన చక్రాయుధాలు, వాడి వాడి గండ్రగొడ్డళ్ళు, బిండివాలాలు, శతఘ్నులు, ఇంకా వివిధ ఆయుధాలు చేతుల్లో పట్టుకొని భయంకరంగా గర్జిస్తూ భయంకరమైన ముఖాలతో భయంకరాకారులు అయిన రాక్షస యోధులు యుద్ధ సన్నద్ధులు అయి వచ్చారు. అప్పుడు సేనాధ్యక్షుడు అక్కడికి ఎనిమిది గుర్రాలు కట్టిన రథాన్ని సారథి చేత తోలించుకుని వచ్చాడు. దేదీప్యమానంగా తేజరిల్లుతూ ఉన్న ఆ రథం మీద అప్పుడు ఆ భయంకరాకారుడు రాక్షసుడు రావణాసురుడు ఎక్కినాడు. ఆ రథం వెంట రాక్షస యోధులు బయలుదేరారు. తన బలాతిశయంతో రావణాసురుడు ఈ భూమిని చీల్చివేస్తున్నట్లుగా వడివడిగా రథం మీద సాగిపోతున్నాడు. ఆ రావణాసురుడి ఆజ్ఞను శిరసావహించి ఎదిరించను అలవి కాని మహాపార్శ్వుడు, మహోదరుడు, విరూపాక్షుడు అతని వెంట రథాల మీద బయలుదేరారు. వారందరూ సంతోషాతిశయంతో ఈ భూమిని బ్రద్దలు చేయడానికి పోయేటట్లు పెడబొబ్బలు పెట్టుతూ జయం కాంక్షిస్తూ ముందుకు సాగిపోయారు. రాక్షసయోధ గణాలను వెంట పెట్టుకొని ధనస్సు పైకి ఎత్తి పట్టుకొని ప్రళయకాలం అప్పుడు సమస్త ప్రాణికోటిని నాశనం చేసివేసే యముడి వలె తేజరిల్లుతూ ఉన్న ఆ మహారథుడు తన్ని, తన సారథిని, రథాన్ని, రథధ్వజాన్ని కాపాడుకుంటూ పదకొండు వేల మంది విలుకాండ్లతో ఒంటరిగా పోరాడే రావణాసురుడు జవనాశ్వాలు పూంచిన తన రథాన్ని రామలక్ష్మణులు ఉన్న ఉత్తర ద్వారం దగ్గరకు అప్పుడు తోలించాడు. ఆ సమయాన సూర్యుడి కాంతులు మాసిపోయాయి. దిశలన్నీ చీకట్లు కమ్ముకున్నాయి. భయంకరమైన పక్షులు అమంగళంగా అరిచాయి. భూమి కంపించినట్లుగా తోచింది. నెత్తురువాన కురిసింది. గుర్రాల కాళ్ళు జారాయి. రథధ్వజాగ్రం మీద గద్ద వాలింది. నక్కలు భయంకరంగా అరుస్తూ ఉన్నాయి. అప్పుడు రావణాసురుడి ఎడమ కన్ను, ఎడమ భుజము అదిరింది. అతని ముఖము వివర్ణం అయిపోయింది. డగ్గుత్తిక పడ్డది. అప్పుడు యుద్ధానికి పోతూ ఉన్న రావణాసురుడికి చావును సూచించే ఈ దుర్నిమిత్తాలు అన్నీ ఎట్ట ఎదుట తోచాయి. అంతేకాదు, అప్పుడు అంతరిక్షము నుండి ఒక కొరివి పిడుగు పడ్డంత ధ్వనితో కింద పడ్డది. కాకులు గద్దలు ఏకమై ఎదురుగుండా వచ్చి అమంగళంగా అరిచాయి. కాలం ముంచుకొస్తూ ఉండడం వలన పదార్థి అయిన రావణాసురుడు ఈ అపశకునాలను ఆలోచించనైనా ఆలోచించకుండా యుద్ధభూమికి పోయాడు.
రావణాసురుడి రథఘోషాన్ని వానరులు విన్నారు. మహదాకారులు అయిన రాక్షస యోధులను చూశారు. అంతట వానర సైన్యం యుద్ధ సన్నద్ధమై నిల్చుంది. అప్పుడు ఆ వానర సైన్యాలను రాక్షస సైన్యాలు, రాక్షస సైన్యాలను వానర సైన్యాలు అన్యోన్యము యుద్ధానికి ఆహ్వానించుకున్నారు. ఉభయపక్షాల వారు జయకాంక్షతో దొమ్మిగా యుద్ధం ఆరంభించారు. అప్పుడు దశగ్రీవుడు ఉగ్రుడైపోయి వానర సైన్యాల మీద బంగారు పింజల బాణాలను వదిలాడు. ఆ బాణాలకు ఆ వానర సైన్యంలో కొందరు తలలు తెగి పడిపోయాయి. గుండెకాయలు బద్దలై కొందరు పడిపోయారు. చెవులు తెగి కొందరు పడిపోయారు. ప్రక్కలు విరిగి కొందరు పడిపోయారు. కన్నులు పోయి కొందరు పడిపోయారు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు లేకుండా కొందరు పడిపోయారు. రావణాసురుడు కోపంతో కనుగుడ్లు తిప్పుతూ ఆ యుద్ధభూమిలో రథం మీద ఏ ఏ వైపులకు పోతే ఆయా వైపుల వానరులు అతని బాణాల తీవ్రతను ఓర్చుకోలేకపోయారు. సర్వం శ్రీరామచరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.